నమస్తే, welcome to hashtag. నేను మీ రాజేష్. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ విజయం తర్వాత దాని ఇంపాక్ట్ ఖచ్చితంగా తెలంగాణ మీద ఉంటుంది అనేది అనేక రాజకీయ విశ్లేషణలు చూస్తున్నటువంటి నేపథ్యంలో, మరోవైపు ఇక్కడ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గర్ వాపసు నినాదం తీసుకున్నాడు. కాంగ్రెస్ పార్టీని వీడినటువంటి నేతలందరినీ కూడా మరోసారి కాంగ్రెస్ పార్టీలో రావాలి అనేది ఆయన బహిరంగంగానే చేస్తున్నటువంటి కామెంట్స్. సో ఈ నేపథ్యంలో వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి వస్తారా రారా అనే చర్చ విస్తృతంగా జోరుగా తెలంగాణ రాజకీయాల్లో సాగుతుంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో ఉన్నటువంటి చాలామంది అసంతృప్తులు, టికెట్ ఆశించి భంగపడినటువంటి అసంతృప్తులందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ వైపే చూసే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయనేది చాలామంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ నేతలు రేవంత్ రెడ్డితో సహా కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా కర్ణాటక స్ట్రాటజీని ఖచ్చితంగా తెలంగాణలో ఇంప్లిమెంట్ చేస్తే రానున్నటువంటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలుపు మాదే అన్న ధీమాతోటి కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా ఉన్నారు. మరోవైపు మల్కాజ్గిరిలో రేవంత్ రెడ్డి ఎంపీగా సెటిలర్స్ ఓట్ బ్యాంక్ తోటే ఖచ్చితంగా ఆయన ఎంపీ గెలుపొందారు అనేది చాలామంది చెప్తున్నటువంటి మాట. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా శేర్లింగంపల్లి, కుత్బుల్లాపూర్, కూకట్పల్లి ఇలా ఈ నియోజకవర్గాలన్నీ కూడా ఖచ్చితంగా సెటిలర్స్ ఓట్ బ్యాంక్ ఎక్కువ శాతం ఉంటుంది. గతంలో అవన్నీ కూడా టీడీపీ కైవసం చేసుకున్నటువంటి నేపథ్యంలో, ఎందుకంటే శేర్లింగంపల్లి నియోజకవర్గం గురించి మాట్లాడుకుంటే శేర్లింగంపల్లి నియోజకవర్గంలో అరకపూడి గాంధీ గతంలో టీడీపీ నుంచి ఆయన పోటీ చేసి భారీ మెజారిటీతో గెలుపొందారు. శేర్లింగంపల్లిలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా అరకపూడి గాంధీ ఉన్నారు. ఆయన గతంలో 2014లో టీడీపీ నుంచి పోటీ చేసి భారీ మెజారిటీతో గెలుపొందారు. మరోవైపు 2018లో ఆయన బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేశారు. టీడీపీ నుంచి ఆయన బీఆర్ఎస్లోకి వచ్చారు. అయినాక 2018లో కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి భారీ మెజారిటీతో గెలుపొందారు. 119 నియోజకవర్గాల్లో కూడా గెలుపు గుర్రాలకే టికెట్లు ఇవ్వాలని కేసీఆర్ భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే మూడోసారి హ్యాట్రిక్ దిశగా ఆ ప్రభుత్వం ఏర్పరచాలనేది కేసీఆర్ చాలా కృతనిశ్చయంగా పెట్టుకున్నటువంటి నేపథ్యంలో ఇవాళ దాదాపుగా 25 నుంచి 30 మందికి సిట్టింగ్ ఎమ్మెల్యేలకు కూడా టికెట్లు కట్ చేస్తామంటూ కూడా ఇటీవల కాలంలో కేసీఆర్ వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఇవాళ కొంతమంది ఎమ్మెల్యేలు వణుకు ఉన్నప్పటికీ కూడా అరికపూడి గాంధీ ఏదైతే శేర్లింగంపల్లి ఎమ్మెల్యే ఉన్నారో ఆయనకు అనేక సర్వేల్లో కేసీఆర్ చేయించినటువంటి అంతర్గత సర్వేల్లో కూడా అరికపూడి గాంధీ కొంత ప్రజానేతగా పేరొందారు. సో ఈ నేపథ్యంలో మరోసారి కూడా అరికపూడి గాంధీకే టికెట్ వస్తుంది అన్న ఆశాభావం ఆయన వర్గాల్లో, బీఆర్ఎస్ పార్టీ వర్గాల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ బండి రమేష్ అయితే మాత్రం ఖచ్చితంగా టికెట్ రాదు అని ఆశించి భంగపడినటువంటి నేపథ్యంలో ఇవాళ బండి రమేష్ ముందున్నటువంటి ఆప్షన్స్ బీజేపీ పార్టీయా లేకుంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఖచ్చితంగా కర్ణాటక ఎన్నికల తర్వాత అందరి దృష్టి కాంగ్రెస్ పార్టీ పైన ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యేందుకు మొత్తం సెట్ చేసుకున్నారు బండి రమేష్ అనేది తెలుస్తోంది. మరోవైపు బండి రమేష్కి అత్యంత సన్నిహితుడు, ఆయన రిలేటివ్ కాంగ్రెస్ పార్టీతో టచ్లో ఉన్నాడు. సో ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డితో కూడా చర్చలు జరుగుతున్నాయి. టికెట్ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ కన్ఫర్మ్ అయితే ఏ క్షణమైనా బండి రమేష్ బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి అనేది నియోజకవర్గంలోనే విస్తృతంగా చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ బండి రమేష్ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నాడు. ఎందుకంటే ఆయన ముందున్నటువంటి ఆప్షన్స్ రెండే రెండు, బీజేపీయా కాంగ్రెస్ అంటే ఖచ్చితంగా కర్ణాటక ఎన్నికల తర్వాత కాంగ్రెస్లోకే వచ్చే ఛాన్స్ ఎక్కువ శాతం కనిపిస్తుంది. మరోవైపు బీజేపీలో కూడా టికెట్ దొరికే పరిస్థితి లేదు. ఎందుకంటే అక్కడ గజ్జల యోగానంద్ గతంలో పోటీ చేశాడు శేర్లింగంపల్లి నుంచి, మరోవైపు మువ్వా సత్యనారాయణ, అలాగే మారబోయిన రవికుమార్, ఈ ముగ్గురు కూడా బీజేపీలో కూడా ఈ టికెట్ కోసం శేర్లింగంపల్లి టికెట్ కోసం ముగ్గురు ఆస్పిరెంట్స్ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో బీజేపీలో వెళ్తే టికెట్ లభ్యం కాదు అనేది బండి రమేష్ యొక్క యోచన. మరోవైపు ఇటీవల జరిగినటువంటి అనేక సర్వేల్లో కూడా శేర్లింగంపల్లి నియోజకవర్గంలో బీజేపీ గ్రాఫ్ అమాంతం పడిపోయింది. దాదాపు 20% మించి బీజేపీకి అక్కడ ఓటింగ్ శాతం లేదు కాబట్టి ఖచ్చితంగా బండి రమేష్ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నాడు. మరోవైపు ఇటీవల కాలంలో హైదరాబాద్లోనే కొంత వీక్గా ఉంది కాంగ్రెస్ పార్టీ. సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ బలమైనటువంటి అభ్యర్థులు ఇతర పార్టీలో అసంతృప్తులుగా ఉన్నటువంటి బలమైన నేతలను కాంగ్రెస్ పార్టీలో తీసుకునే అవకాశం ఉంది. సో రేవంత్ రెడ్డి అనేక సందర్భాల్లో స్టేట్మెంట్స్ చేస్తున్నాడు, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలిచి రావాలి, కేసీఆర్కి వ్యతిరేక శక్తులన్నీ కూడా కలవాలి అని చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ బండి రమేష్ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఏ క్షణమైనా జాయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చర్చ నియోజకవర్గంలో విస్తృతంగా జరుగుతుంది. ఈ నేపథ్యంలో నియోజకవర్గాల్లో ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ అనేక నియోజకవర్గాల్లో ఆస్పిరెంట్స్ సంఖ్య పెరుగుతోంది. ఒకరు కాదు, దాదాపుగా ఇద్దరు ముగ్గురు ఆస్పిరెంట్స్ అనేక నియోజకవర్గాల్లో కూడా పోటీ పడుతున్నారు. ఆశావాలు బీఆర్ఎస్ పార్టీలో పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ బండి రమేష్ అయితే మాత్రం ఖచ్చితంగా టికెట్ లభించే పరిస్థితి బీఆర్ఎస్ పార్టీలో లేదు కాబట్టి ఖచ్చితంగా ఆయన పార్టీ మారే అవకాశాలే ఎక్కువ శాతం ఉన్నాయి అనేది చాలామంది చర్చించుకున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఏ క్షణమైనా ఖచ్చితంగా బండి రమేష్ ఆయన సన్నిహితుడు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నేతలతో టచ్లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా శేర్లింగంపల్లిలో జైపాల్ని కాదని బండి రమేష్ టికెట్ కనుక ఇస్తుంది అని ఖచ్చితంగా ఒక హామీ లభిస్తే ఖచ్చితంగా బండి రమేష్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. ఇప్పటికే కంది శ్రీనివాసరెడ్డి కూడా బీజేపీ పార్టీ నుంచి వీడు ఇటీవల కాలంలో ప్రియాంక గాంధీ సభలో ఆయన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కండువా కప్పుకున్నటువంటి నేపథ్యంలో సో చేరికల మీద కాంగ్రెస్ పార్టీ దృష్టి పెట్టింది. సో ఇవాళ బండి రమేష్ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో అతి త్వరలో రాబోతున్నారు అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. సో చూడాలి భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకు కదులుతుంది, వ్యూహాలు ఏ విధంగా ఉండబోతున్నాయని కూడా కొంత వెయిట్ చేసి చూడాల్సిన అవసరమే కనిపిస్తుంది. For more videos please watch hashtag.